ఈ ఫోటో ఒకసారి చూడండి. పులిచెర్ల మండలం మంగళంపేట సమీపంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు ఆక్రమించుకున్న అటవీ భూములను ఉప ముఖ్యమంత్రి పవన్ హెలికాప్టర్ నుంచి పరిశీలించారు. ఈ ఏడాది జనవరి ఇరవై తొమ్మిదిన ఈనాడులో అడవిలో అక్రమ సామ్రాజ్యం అనే టైటిల్ పెట్టి ఒక కథనం రాశారు వాళ్ళు, ఈనాడు వాళ్ళు. ఆ కథనానికి స్పందించిన గవర్నమెంటు ఒక కమిటీ వేసి హడావుడి చేసి దాదాపు ముప్పై మూడు ఎకరాలు స్వాధీనం చేసుకుంది. ఓకే, ఇదంతా బాగానే ఉంది. లిక్కర్లో అవినీతి జరిగింది, అన్ని వేల కోట్లు తిన్నారు, ఇన్ని వేల కోట్లు తిన్నారు అని కేసుల మీద కేసులు ఫైల్ చేసే మీరు అటవీ సంపదని దోచేస్తున్న వాళ్ళ మీద కేసులు అయ్యి వాళ్ళని అరెస్టులు ఎప్పుడు చేస్తారు? ఇలాంటి విషయాల్లో కఠినమైన చర్యలు తీసుకోకపోతే, కఠినమైన నిర్ణయాలు తీసుకోకపోతే జనం మీ మాట కూడా నమ్మరు. ఆ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏదో హడావిడి తప్ప అంతా అదే స్కూలు అనే సంకేతం జనంలోకి వెళ్ళిపోద్ది. ఓకే, జనంలోకి ఏం వెళ్ళినా ఏం వెళ్ళకపోయినా ఫర్దర్ ఎలక్షన్ల ముందు ఆ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంత ఇచ్చాడు, ఈ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంత ఇచ్చాడు, ఎవరిస్తే వాళ్ళకే ఓ ఓటేద్దాం అన్నంత అవినీతి జనాల్లోనే పెరిగిపోయింది. బట్ మనకు మనస్సాక్షి ఉంది కదా, మన స్టేట్ మీద మనకి అభిమానం ఉంది కదా, ప్రేమ ఉంది కదా, మన స్టేట్ డెవలప్ అవ్వాలని చెప్పి ఆలోచనతోటే కదా మనం కూటమి గవర్నమెంట్ కూటమి కట్టించి మరి జనాల్లోకి వెళ్ళాం. నువ్వు కష్టపడ్డ డబ్బు జనానికి పంచావు. నువ్వు కష్టపడ్డ డబ్బు జనానికి పంచితే ఎంత లాభమో నాకు తెలియదు, కానీ ఈ అవినీతిని అరికట్టి ఎవడైతే కబ్జాలు చేసి అవినీతి చేసి అక్రమంగా దౌర్జన్యాలు చేసి డబ్బు సంపాదించాడో వాళ్ళ దగ్గర నుంచి మీ నువ్వు లాక్కునే విధానం బట్టే ఏపీ స్టేట్ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఇక మిగిలిన నాయకులు అంటారా కాంప్రమైజింగ్లు, ఒకవేళ భవిష్యత్తులో ఓడిపోయినా వాళ్ళ సేఫ్ గార్డ్ వాళ్ళు చూసుకునేది, ఇది గోడ మీద పిల్లులు మాదిరి కనిపిస్తున్నారు. తెగించి అడుగు ముందుకేస్తే నిన్నేపోయేది ఎవడయ్యా? ధైర్యం ఉంది నీలో, పట్టుదల ఉంది, జనానికి మంచి చేయాలనే ఆలోచన ఉంది. ఈ సరిపోవా ఒక నాయకుడికి నాయకుడికి చాలు. ఇప్పుడు నువ్వు వేసే ప్రతి అడుగు భావితరాలకు పూలబాట అవ్వాలి. ఇది నీ వల్లే అవుద్ది, చేస్తావు, చేయగలవు, ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా రిజల్ట్ చూపిస్తావు అనే ఒకే ఒక నమ్మకంతో ఒక ఆంధ్ర పౌరుడు, అంతే, ఇది ఫిక్స్.